హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులకి ఇది శుభవార్త అని చెప్పాలి. వచ్చే నెల జూన్ పదో తేదీన నందమూరి నరసింహం బాలకృష్ణ యొక్క పుట్టినరోజు సందర్భంగా N B K one zero nine చిత్రానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన టీజర్ని రిలీజ్ చేయబోతున్నట్లు స్పష్టంగా మనకు తెలుస్తున్నది. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవ్వటమే కాకుండా చలనచిత్ర వర్గాల్లో కూడా సంచలనం కలిగిస్తున్నది. ఇక గతంలో రిలీజ్ చేసినటువంటి టీజరు, అందులో నందమూరి బాలకృష్ణ యొక్క యాక్షను అదిరిపోయిందని చెప్పాలి. ఆ టీజర్ కూడా యూట్యూబ్లో నెంబర్ వన్ స్థానంలో హైయెస్ట్ వ్యూస్ సాధించినటువంటి టీజర్గా నిలబడ్డది. ఇది ఇలా ఉంటే నందమూరి నరసింహం గత నెల రోజులుగా ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా గడుపుతూ ఎన్నికల ప్రచారాన్ని పూర్తి చేసుకొని ఎన్నికలలో ఓటు వేసి జూన్ నాలుగో తేదీన హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. వచ్చే నెల మొదటి వారం నుంచి నందమూరి అభిమానులకు పండగ అని చెప్పాలి. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ యొక్క కొత్త చిత్రానికి సంబంధించినటువంటి వివరాలు కూడా వెల్లడి కాబోతున్నాయి. ఏది ఏమైనా జూన్ పదో తేదీన నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు నాడు మాత్రం కొత్త టీజర్ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది, సంచలనం సృష్టించబోతుంది, రికార్డులను తిరగరాయబోతుంది. అంతవరకు మీరు మనం కూడా నందమూరి నరసింహం హ్యాట్రిక్ కొట్టబోతున్నాడన్న వార్తను మాత్రం విందాం, ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం, అభినందిద్దాం, పలువురికి తెలియచేద్దాం.